రిజిస్ట్రేషన్ చేసుకున్నా. రిజిస్ట్రేషన్ అంతా లేవండి, ఈ క్లాసులకు కాదు, పర్సనల్ అపాయింట్మెంట్ మాత్రమే. అది ఎక్కువ బుక్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ కూడా ఫుల్ అయిపోయినాయి ఎంత అవి మాత్రమే. దీనికంత ఎవరు అడగమలే, డైరెక్ట్గా మీరు వచ్చేవచ్చు. ఎవరికైనా ఫ్రెండ్స్లకు కూడా చెప్పినా కానీ అట్లే చెప్పండి. ఏ దీనికంత రిజిస్ట్రేషన్ ఎంతమంది అయినా రావచ్చు దీనికి, సిటీలో పెట్టే క్లాసులకి. అదృష్టం కావాలి, మన జీవితం మారాలి, మనం ఏదైనా సాధించాలి అనేవాళ్ళు ఒక్కసారి నా దగ్గర విద్య ఉంది, నిజంగానే విద్య ఉంది, విద్య ఉంది కాబట్టి ప్రతి వీడియో చూడండి, ప్రతి క్లాస్ సక్సెస్ చూడండి, ఎలాగైనా జరుగుతుంది, ఏ విధంగా అయినా మనకి అవకాశం వస్తుంది. ఒక్కసారి వచ్చి కలవండి, నేర్చుకోండి. జీవితం నేను విద్య ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, నేర్చుకొని మీ జీవితంలో బాగుపడండి. నేను బాగుపడ్డాను, మీరు బాగుపడండి. నా విద్యను నేను దాచిపెట్టడానికి సిద్ధంగా లేదు, ఓపెన్గా ఇచ్చేస్తున్నాను. హ్యాపీగా నేర్చుకోండి. Okay, thank you, thank you
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధనవంతులకి, కోటీశ్వరులకి అందరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత చక్కటి క్లాస్ మనందరికీ అందించినటువంటి మన బాబు గారికి ఒక్కసారి లేచి మనస్ఫూర్తిగా క్లాప్స్ కొట్టుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you, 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 super super, thank you, చాలా సంతోషం.
లేదు ఇంకా గట్టిగా. well, నా పేరు ప్రశాంత్ కుమార్ అండి. నేను చిత్తూరు డిస్టిక్ అరగుండ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఉన్నాను. సో ఒక 3-4 మంత్స్ బ్యాక్ నేను వీడియోస్ చూస్తూ ఉండేటప్పుడు మన బాబు గారు వీడియో వచ్చింది అక్కడ అఫర్మేషన్స్ గురించి, దాని గురించి. మీకు ఓపెన్గా చెప్పాలంటే ఈ సబ్జెక్ట్ అనేది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలిసి ఎక్కడో ఒక చోట మనకు ఏదో ఒక రూపంలో టచ్ అయి ఉన్న విషయమే ఇది. నాకు ఇది కాలేజ్ డేస్ తర్వాత దగ్గర దగ్గర 2019 అప్పుడు నుంచి ఇది అక్కడే, అంటే అప్పుడు MLM multi level marketing course కోసం, మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేటటువంటి ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం కోసం ఈ మోటివేషనల్ కానీ పబ్లిక్ స్పీకింగ్ గురించి కానీ ఇట్లా వెళ్తున్నప్పుడు ఒక పబ్లిక్ స్పీకింగ్ గురించి డేల్ కార్నిగే అని ఒక ఆథర్, ఆయన how to influence people అనేటటువంటి ఒక బుక్ రచించారు ఆయన. సో అతని ఆధ్వర్యంలోనే మరి సబ్కాన్షియస్ బ్రెయిన్, సబ్కాన్షియస్ మైండ్కి సంబంధించి ఇంకొక బుక్ ఉంది. ఆ తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ అని, the secret book అనేసి ఇలా చాలా ఉన్నాయి బుక్స్. ఇవన్నీ మ్యాక్సిమం అన్నీ టచ్ చేసినాను, అన్నీ చూసినాను. కానీ ఒక కొటేషన్ ఒకటి ఉంది, ఎవరైనా మనం ఏదైనా మనము ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా మనం చెప్పేది కరెక్ట్గా రీచ్ అయిందా లేదా అనేసి ఎప్పుడు తెలుస్తుందంటే, ఒక చిన్న 6 సంవత్సరాల పిల్లోడికి కానీ నువ్వు చెప్తే వాడికి అర్థమైతే నువ్వు ఎవరికైనా చెప్పొచ్చు అనేసి అంత డీటెయిల్గా చెప్పినాడు బాబు సార్ ఆ రోజు.
Thank you, thank you, thank you.
ఎంత డీటెయిల్గా చెప్పినాడంటే, ఇప్పుడు నేను చెప్పిన బుక్స్ అన్నీ కూడా యూనివర్సల్లో బెస్ట్ సెల్లింగ్ బుక్స్. అవన్నీ పక్కన పెట్టి సింపుల్ షార్ట్లో క్లీన్గా చెప్పినాడు.
Yes, yes,
What to do, what not to do అనే విధంగా చెప్పినాడు.
very good, thank you, thank you,
ఎందుకంటే సార్తో ఫస్ట్ టైం ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, సార్ ఇలా మరి పలానా నేను సర్పంచ్ అంటే నేను సర్పంచ్ అని చెప్పినాడు. అక్కడ కనెక్టెడ్ అయిపోయింది. దాని తర్వాత చెప్పిన మాట ఏమంటే, సర్పంచ్గా ఉండి పోయిందే ఎక్కువ, వచ్చిన దానికంటే కూడా అక్కడ డబుల్ కనెక్షన్ అయిపోయింది అక్కడ.
Yes
ఎందుకంటే ఇక్కడ పాలిటిక్స్ అనేది కొన్ని చూసేటప్పుడు ఒకలాగా ఉంటుంది, ఉండి చేసే వాళ్ళది ఇంకొకలాగా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్ అనేది. బట్ ఈ పాలిటిక్స్ అనేది నాకేమంటే ఇది ఒక ప్యాషన్తో వచ్చినాం. మనకు సొసైటీలో మనం ఒక రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో మన భారతదేశానికి సోల్జర్స్, ఆర్మీ వాళ్ళు ఎలాగైతే ఆ సైనికులు అక్కడ కాపాడతారో, ఇక్కడ లోపల రాజకీయ నాయకులు కూడా అలాంటి ఒక బాధ్యత ప్లేస్లోనే ఉండారు. అది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రాజకీయ నాయకులు చేసేటటువంటి పనికి మనకు అట్లా విరక్తి రావచ్చు, ఏదైనా చేయొచ్చేమో కానీ, బట్ ఇదైతే ఒక రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో ఉండి మనం ఏదైనా సర్వీస్ చేయాలనేటటువంటి ఒక మైండ్ సెట్తోనే ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చి చూసి సిచ్యువేషన్స్ ఏమైందంటే, ఫస్ట్ ఎలక్షన్కి అయింది, ఆ తర్వాత చాలా వర్క్స్ చేసాము. దీని తర్వాత మనీ అనేది నాకు చాలా స్టక్ అయిపోయింది, బిల్స్ పల్లా. సడన్గా గవర్నమెంట్ చేంజ్ అయింది, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత బిల్స్ పల్లా దగ్గర దగ్గర చాలా ఒక 15 to 18 lakhs, ఒక 18 lakhs వరకు అమౌంట్ పెండింగ్ అయింది. ఆ అమౌంట్ ఎప్పుడు అడిగినా వస్తుంది, నెక్స్ట్ మంత్ పడుతుంది, వచ్చే ఇంకొక 6 monthsలో పడిపోతుంది, 3 months పడిపోతుంది అనేసి చెప్తారు. కానీ పర్టికులర్గా అమౌంట్ అనేది మనకు రొటేషన్ కాలేదు. సో ఇట్లా బాబు సార్ క్లాస్ ఒకటి విన్నప్పుడు 369 ఎందుకు నేను అడిగినానంటే, సార్ అది ఎల్లో పేపర్ మీద 369 దాని గురించి చెప్పినారు, ప్లస్ మిర్రర్ అఫర్మేషన్, ఈ రెండు నేను చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నా.
yes
ప్రతిరోజు ఎల్లో పేపర్ మీద అఫర్మేషన్స్ రాయకుండా నేనైతే డే కంప్లీట్ చేసింది లేదు. మ్యాక్సిమం ఏదైనా ఒకళ్ళు బయట వెళ్ళిపోతే అలాంటి సిచ్యువేషన్ తప్పిస్తే ఈ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ సార్ చెప్పినటువంటి విధమైనటువంటి మెథడ్స్లో మిర్రర్ అఫర్మేషన్స్ ఫస్ట్ టైం నేను లైఫ్లో మనల్ని మనం అద్దంలో చూసుకొని ముద్దు పెట్టుకొని పొగడతా చెప్పేటటువంటి వ్యక్తి ఈయన ఒక్కడే.
yes yes
అంత ఇష్టంగా మిర్రర్ అఫర్మేషన్స్ అనేది మనకి చేసే కొద్దికి ఇంకా మనకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా బాగా చేయాలి, ఇంకా అంటే ఒక లిమిట్ ఉండేది, ఈ లిమిటే నాకు సంపాదించాలి, ఈ లిమిట్ నేను క్రాస్ అవ్వాలని.
super ఉంటుంది.
కానీ ఇది కాదు, ఇది ఒక స్టేజ్ అయిపోయినాక నెక్స్ట్ ఏంటి అని మన టార్గెట్ మనం ఇంకా హై లెవెల్లో పెంచుకొని పోయేటటువంటి కాన్ఫిడెన్స్ కూడా మనకు బాబు సార్ కల్పించారు. దీంట్లో ఇట్లాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు బాబు సార్ గారికి.
ఓకే, ఆ 365 చేసావు, ఏం జరిగింది?
సార్ 369 ఫస్ట్ ఎల్లో పేపర్ మీద స్టార్ట్ చేసిన 369, అందులో 3 అఫర్మేషన్స్ ఎంచుకున్నా. సో 3 అఫర్మేషన్స్లో ఒకటేమంటే, ఒకటి మాత్రం వచ్చి సింపుల్గా చెప్తాను సార్. దాంట్లో 2 విషయాలు వచ్చి, ఒకటి పేమెంట్ మెథడ్. ఇది ఏదైతే నేను అమౌంట్ స్టక్ అయిపోయిందన్న 18 lakhs అనేది, దాంట్లో మ్యాక్సిమం 9 lakhs clear అయిపోయింది.
అది ఒకటి. రెండో అఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు నెక్స్ట్ కొన్ని వర్క్స్ అనేది పెండింగ్లో ఉన్నాయి, ఎప్పటి నుంచో లాంగ్ పెండింగ్ మా విలేజెస్కి ఆ వర్క్స్ అనేది. అలాంటి దగ్గర దగ్గర ఒక 30 ఇయర్స్కి నేను ఆ విలేజ్కి రోడ్ వేయాలనేది డ్రీమ్. అది నేను ఆ ఎల్లో పేపర్ పైన నా అఫర్మేషన్ ఉండింది, ఆ రోడ్ కూడా కంప్లీట్ అయ్యింది
Very good,
అది కూడా. సో ఇట్లాంటి ఒక పాజిటివ్ కాన్ఫిడెన్స్తో మనకు మనం సాధించడానికి మనతో మనం టైం స్పెండ్ చేసేటటువంటి అవకాశం ఇచ్చినందుకు సార్కి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ క్లాసు మన యూట్యూబ్లో చూసిన వీడియోస్ దాంతో పోల్చుకుంటే అసలు సార్ చెప్పినట్టు అవన్నీ సైడ్ క్యారెక్టర్సే. పిన్ టు పిన్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు మనము ఆలోచన విధానమే మనకు రిపీటెడ్ అవుతుంది మన లైఫ్లో. మనం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఏ యాక్టివిటీస్ చేయాలి, ఏ టైంలో ఎంత టైం స్పెండ్ చేయాలి మెడిటేషన్కి, ఎలాంటి అఫర్మేషన్స్ మనం యూజ్ చేయాలి, ఆ అఫర్మేషన్స్ 27 అఫర్మేషన్స్ కూడా ప్రతి ఒక్కటి అన్నీ టచ్ చేశారు సార్. అన్ని ఫీల్డ్స్కి రిలేటెడ్గా టచ్ చేసినటువంటి అఫర్మేషన్స్ ఇచ్చినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you, super, thank you,
ఇక్కడ వచ్చిన ధనవంతులకి, కోటీశ్వరులకి నా కృతజ్ఞతలు. ఇంత మంచి సబ్జెక్ట్ని ఇచ్చిన గురువు గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
thank you, thank you,
నాకు ఇక్కడ సహకరిస్తున్న ప్రతి వస్తువుకి కృతజ్ఞతలు.
thank you.
నేను ఫిబ్రవరి 5వ తేదీ వచ్చాను ఇక్కడ క్లాస్కి, ఫస్ట్ క్లాస్కి. ఇక్కడ అప్పటి నుంచి సార్ చెప్పిన క్లాస్ని ఆయన చెప్పినట్టే బాగా చేశాను. మధ్యలో మంచిగా డబ్బు కూడా వచ్చింది నాకు, చాలా డబ్బులు.
Super,
నేను అంతకుముందు కంపెనీకి వెళ్తా ఉన్నాను, నాది డిప్లొమా అయిపోయింది, కంపెనీకి వెళ్తున్నాను. అక్కడ 18,000 వస్తుందని, ఇదేంది ఇది ఎప్పుడు 18,000 అని చెప్పేసి కంపెనీకి కూడా ఆపేశాను.
yes, very good,
ఇంటికాడే ఉంటున్నాను, అసలు ఎట్లా డబ్బు వస్తుందో కూడా తెలియదు. అసలు ప్రతిరోజు 2-3 వేలు ఖర్చు పెడతా ఉన్నాను.
very good,
ప్రతిరోజు గోసేవ చేస్తున్నాను, ఎక్కడ కనబడితే వాళ్ళందరికీ డబ్బులు ఇస్తున్నాను. బాగా హ్యాపీగా ఉంది జీవితం. ఇంటికాడ ఉంటే ఇంకా ఎక్కడ పోవాలరా, సార్ దగ్గర పోతే ఏదో ఒకటి కొత్త పాయింట్ ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ప్రతి క్లాస్కి పోదామని చెప్పేసి వచ్చాను. ప్రతిరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, మా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంది.
super.
అసలు ఎట్లా డబ్బు వస్తుందంటే మొన్న ఈ మధ్య వచ్చింది ఒక 10 రోజుల ముందు డబ్బులు, చెప్పచ్చా, 1,00,000 రూపాయలు డబ్బు వచ్చింది నాకు ఒక 10 రోజుల ముందు.
చెప్పు. Super,
వాళ్ళే పిలిచి మరీ ఇచ్చారు. సరేలే పిలిచి మరీ ఇస్తున్నారు కదా అని సార్కి ఫోన్ చేశాను. తీసుకో డబ్బు ఎట్ట వస్తే ఏముందని చెప్పి తీసుకోమన్నారు, తీసుకున్నాను. కొంచెం బైక్ కొనుక్కోవాలని 2-3 రోజులు అప్రమేషన్ చేశాను. దానికోసమే ఇచ్చింది యూనివర్స్ అనుకొని సరేలే అని చెప్పి తీసుకునేసాను. మళ్ళీ మెడిటేషన్ చేస్తానే ఉన్నాను, ఒక 20 రోజులు చేశాను. ఏంది కొంచెం నెగిటివ్ అట్లా వచ్చినట్టు అనిపించింది. ఒరే ఇంతమంది క్లాసులు చూసాం కదా, ఇంతమంది బాగుపడినప్పుడు మనం ఎందుకు బాగుపడము అని చెప్పి అనుకొని మళ్ళీ వదల. 20 రోజుల తర్వాత కూడా చేస్తానే ఉన్నాను. కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ వదలలేదు. అయినా చేస్తూ ఉండే కాడికి ఒక 40 రోజులు 45 రోజులు అట్లా అయింది. అంతే. అప్పటి నుంచి అసలు ఏ మెడిటేషన్ నా ఇష్టంగా నేను వెళ్ళిపోతా ఉన్నాను.
ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఉంటాను నేను. అసలు 9 అయిందంటే నాకు అసలు మైండ్ లాగేస్తూ ఉంది. అసలు అక్కడ పోయి రోజు మెడిటేషన్ చేసేది. అసలు మెడిటేషన్లో కూర్చుంటుంటే సార్ 21 నిమిషాలు అన్నాడు, నాకు అసలు లేయాలని అనిపించడం లేదు. విజువలైజేషన్ చేస్తుంటే అసలు ఏంది ఆ ఫీలింగ్, మనుషులతో మాట్లాడితే కూడా అంత ఫీలింగ్ ఉండదు. ఒక్కడమే ఉండి మాట్లాడుకుంటాను, నీతో నువ్వు మాట్లాడుకుంటుంటే ఏమో అనుకున్నాను, కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది అసలు.
Thank you.
అసలు భలే జీవితం, అసలు సూపర్, ఇంత మంచి జీవితం వస్తుందని అనుకోలేదు నేను.
Very good, very good.
నేను అనుకున్నవన్నీ చాలా సులభంగా సాధించొచ్చని నాకు ఇప్పుడు అనిపించింది. చాలా ఇంత మంచి క్లాసులు ఇచ్చిన సార్కి చాలా చాలా కృతజ్ఞతలు. నేను సార్కి నా జీవితాంతం రుణపడి ఉంటాను.
Thank you, thank you, thank you.
చాలా thanks sir. ఈసారి ఇంకా మంచిగా ఇంకా వస్తాను, కార్లు అవి కొనుక్కొని ఈసారి ఖచ్చితంగా ఇంకా బాగా గట్టిగా బాగా ధనవంతుడిగా వస్తానని చెప్తున్నాను.
Very good. Super, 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 super.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ధనవంతులు అయిపోయినట్టే, ఏదో ఒక రోజు అయిపోతారు. ఒక రోజు 2 రోజులు అని వదిలేయద్దు. ఖచ్చితంగా పట్టుకుంటే ఖచ్చితంగా ధనవంతులు ఖచ్చితంగా అవుతారు, అందరికీ వస్తుంది డబ్బు. నేను అసలు నాకంటే అసలు నేను అవుతానా సాధిస్తానా అని కూడా నాకు అనుకోలేదు, కానీ నేనే సాధించినాను, అందరూ సాధించచ్చు, చాలా సులభం.
Very good.
అసలు సార్ క్లాస్ చెప్తే అసలు ఇంత ఈజీగా ధనవంతులు అవ్వచ్చు అని అసలు అనుకోలేదు. చాలా ఈజీ అసలు ధనవంతులు అవ్వడం. మనం ఆలోచన పెడితే అదే ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది ఏదో ఒక రోజు.
Yes, yes.
ఇది మాత్రం తదాస్తు, సత్యం ఇది, అంతే.
Okay, super, super.
Thanks sir.
You everyone here. అందరికీ ధన్యవాదాలు. అండ్ అందరూ అదృష్టవంతులు అవ్వాలని అనుకుంటున్నాను, ఎస్పెషల్లీ సార్ గారు కూడా. అండ్ సార్ గారు ఇంత సబ్జెక్ట్ ఇచ్చినందుకు ఎస్పెషల్గా అదే ఫోకస్గా ఉండి అదే చదువుకోండి అని, అదే రోజు చదవండి, రోజు చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని సార్ చెప్పినందుకు, అది మేము ఖచ్చితంగా పాటిస్తున్నందుకు, పాటించబోతున్నందుకు thank you. And so ఎస్పెషల్గా మీకేమన్నా పనికొచ్చేది సార్ ఈ క్లాస్లో పనికొచ్చేది అంటే నాకు దృష్టిలో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అది జస్ట్ మీ ఇటరేటింగ్ చేస్తున్నాను, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. నా దృష్టిలో మేబీ సార్ దృష్టి ఉండొచ్చు. యా, సంకల్పం అనేది చెప్పారు, మనీ సంపాదించాల సంకల్పం ప్రతి ఒక్కరిలో ఉండాలన్నాడు, ప్రతి నిత్యం ఉండాలన్నాడు. అది చాలా గొప్ప విషయం ఆ సారు మళ్ళీ మాకు చెప్పినందుకు. ఎందుకంటే ఆ దృష్టిలో ఉంటే అది దృష్టిలో వెళ్తాం. ఏదో వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడితే మనకి ఏం రాదు. ఏంటంటే ఒక రూపాయి రాదు. ఒక రూపాయి అవసరానికి ఏమైనా హెల్ప్ చేస్తాడంటే రాదు, ఒక్కడే హెల్ప్ చేయడు, మళ్ళీ డబ్బులు ఇవ్వాల్సిందే వాళ్ళకి. ఒక దగ్గర 100 రూపాయలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి 100 రూపాయలు ఇవ్వాల్సిందే. కానీ అనవసరంగా వాళ్ళ మాటలు మనం ఎత్తికి పెట్టుకొని మన టైం వేస్ట్ చేసుకుంటే మన డబ్బు వేస్ట్ చేసేసుకుంటున్నాం. అదే ఆలోచన డబ్బు మీద పెడితే డబ్బు ఉత్పత్తి అవుతుంది సార్ చెప్పారు. అది సార్ చెప్పిన మాటల్లో ఇన్డెప్త్ చాలా ఉంది, కానీ అది directly it is hitting to psychological mind. So మన అంతర్లీనంగా హిట్ అవుతుంది, దానివల్ల మనం సంపాదిస్తాం. ఇప్పుడు ఆలోచన పెడితే, ఇప్పుడు మనం నిర్ణయం తీసుకుంటే సార్ గారు చెప్పినట్లు మేబీ ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఖచ్చితంగా నెరవేరుతుంది. Maybe I'm completely agree with some days, but ఖచ్చితంగా నిర్ణయించుకుంటే జరుగుతుంది అని చెప్పినందుకు సార్ గారికి నిజంగా అది డెఫినెట్గా అది సృష్టి రహస్యం అన్నట్టు కదా, అది ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఏదైతే అనుకుంటామో ఖచ్చితంగా జరుగుతుంది అని నేను అన్నందుకు సార్కి especially thanks.
Thank you, thank you,
And yeah, class simply super sir. <laughs> కొత్తగా అందరికి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కామెంట్స్ అందరూ చెప్పారు. బట్ ఇన్సైడ్ సూక్ష్మంగా నేర్చుకోవాల్సింది అందరికీ ఉండాలి. సూక్ష్మంగా నేర్చుకోవాల్సిన అందరికీ తెలుసు, అందరూ దేవుణ్ణి పూజిస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు, కానీ సూక్ష్మంగా డబ్బు యొక్క ఆలోచన ఉండాలన్నటువంటిది సార్ గారు బాగా చెప్పారు, అద్భుతంగా చెప్పారు. అందరూ వచ్చి అట్లీస్ట్ మేబీ మనీ విషయంలో కాదు, అట్లీస్ట్ ఇది పెట్టే ఖర్చు మళ్ళీ మీరు ఒక 100 రెట్లు ఎక్కువ సంపాదించుకునే ఆలోచన కలిగేస్తుంది అని అనుకుంటున్నాను.
thank you,
ఇది యూస్ఫుల్గా అవుతుంది.
thank you, super,
Thank you sir.
Babu sir గారికి కృతజ్ఞతలు, నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
thank you,
ఇక్కడ వచ్చి ధనవంతులకి, అదృష్టవంతులకి, కోటేశ్వరులకి చాలా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన ధనవంతులు అయిపోయినట్టే మనం లెక్క. ఎప్పుడు హాల్లో అడుగు పెట్టామో అప్పుడే మనం ధనవంతులు అయిపోయినాం. ఇక్కడ వచ్చేటప్పుడు నేను పాజిటివ్ అని ఆలోచించాను. హాల్కి ప్రతి ఒక్కటి కృతజ్ఞతలు తెలుపుకుని వచ్చాను. ఈ పాజిటివ్ని కలుస్తాను కానీ రెండుసార్లు ఫోన్ చేసిన సార్కి ఒకసారి ఎత్తారు. ఇప్పుడు వచ్చే ముందుకు కాల్ చేశాను, కానీ కాల్ చేయకుండా వచ్చాని చెప్పారు. కాబట్టి నేను తిరుపతి మాది, మేము ఉన్న రేంజ్కి ఎప్పుడు నేను తిరుపతి ఎంతో కొనుండాలి. మేము ఉన్న స్టేజ్లో అప్పట్లో అటు ఉన్నాం. కానీ కొంచెం లాస్ వల్ల, కొంచెం ఇదే అయిపోయిన వల్ల నేను కరెంట్ టైంలో కూడా నేను కొంచెం డౌన్ అయిపోయాను. మేము ట్రావెల్స్ పెట్టుకొని ఉన్నాము, బస్సు వెహికల్స్ తిప్పుతూ ఉంటాము. కానీ మా ఆయన ఈ మధ్య డై అయిపోయాడు అతను. కానీ మన ఇంట్లో ఉంటే మన కూడా వయసు ఉంది కదా, మనం సంపాదించగల. సార్ వీడియో చూశాను, 3 months 6 months 3 చూస్తున్నాను. కానీ మనం కూడా సంపాదించగలము. మనం ఎందుకు మన ఇంట్లో ఉన్న ఖాళీగా మనం కూడా మనం ట్రావెల్స్ బస్సు ఉంది కాబట్టి మనం కూడా ఆర్గనైజ్గా నేను చేస్తూ ఉన్న టూరిస్ట్కి తీసుకెళ్తా ఉన్నాను. కానీ కొన్ని టికెట్లు వస్తాయంటారు, ఆ టైంకి ఫుల్ అవుతుంది బస్సు అనమాట. కానీ లాస్ట్ చేతి నుంచి లాస్ ఉన్నా అతను కట్టా డబ్బు కట్టాలి, మా ఆయన కూడా బస్సు డబ్బులు కట్టేయమంటాడు. అంతా కొంచెం లాస్ అయిపోయిన బస్సుల వల్ల. ఆ ట్రావెల్స్ నేను ఎట్ట నడపాలి, ఎట్ట నేను అపాయింట్మెంట్ చేసుకోవాలి, సార్ని డైరెక్ట్గా కలవాలి ఈరోజు, ఏదో దాని గురించి కనుక్కుంటే సార్ని కలిసి మాట్లాడడం నేను వచ్చాను ఈరోజు ఈ క్లాస్కి. చాలా అద్భుతమైన క్లాస్. మనీ గురించి ఇంత సబ్జెక్ట్ ఉంది నాకు తెలియదు అసలు. మనీ అంటే బా ఇంత సబ్జెక్ట్ సార్ 1 by 1 class చెప్పారంటే అద్భుతం క్లాస్ బా. ఈ క్లాస్కి నా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎనర్జీ నాకు వచ్చింది, నేను సంపాదించాలి.
thank you, thank you, thank you.
ఈరోజు 45 వయసు నాకు వచ్చింది కాబట్టి ఇంకా నేను 115 నేనే ఫీడ్ చేసుకున్నా. 115 నేను బతుకుతా, నేను యవనంగా ఉంటానని, నేను ఇదే విధంగా ఉంటానని నేను అనుకున్నాను, నేను ట్రీట్ చేసుకున్నాను.
Yes,
నేను ఇంకా అక్కడ సంపాదించగలను, ఎన్నో రేంజ్ ఎదగలను. 4 బిల్డింగ్లు కట్టాలి, నా మనవాళ్ళకి పెద్ద చదువు చదివించాలి, నా బాబుకి కారు కానీ బెంగళా కానీ విలాసంగా ఇది సంపద అన్నీ నేను కొనియాలని ఆలోచిస్తూ ముందుకు ఇంకా తీసుకెళ్ళాలి, ఎన్నో కోట్లు సంపాదించాలి నేను అని ఆశ ఉన్నది. విలాసాలు కానీ ఒక కారు కానీ మంచి విల్లన్ సహజ విజిలెన్స్ బోర్డు కూడా నేను చేసి పెట్టుకున్నాను ఇంట్లో.
విజిలెన్స్ బోర్డు కూడా చూసుకుని మార్నింగ్ అని అప్రమేషన్. కానీ ఎక్కువ నేను ఇది పట్టించుకోలేదు. కొన్ని కొంచెం చేస్తుంటే కొంచెం ఎప్పుడో కిక్ అయి ఉంటాను. కానీ కొద్ది రోజుల ముందుగా నేను 1,00,000 రూపాయలు అవసరం వచ్చింది. కానీ అప్రమేషన్ చేశాను. 1,00,000 రూపాయలు నాకు కావాలి, ఏ రూపం వస్తా తెలియదు అని చెప్పారు సారు. కానీ ఏ రూపం వస్తున్నా తెలియదు, డబ్బు వస్తా అనుకుని, కానీ ఒక 60 డేస్లో నాకు 1,00,000 రూపాయలు ఏ రూపంలో వచ్చేసింది. 1,00,000 రూపాయలు అనుకుని ఏ రూపంలో రూపాయలు తెచ్చిచ్చేస్తారు వాళ్ళు, తీసుకోమ్మా నీకు లేదని చెప్పారు. ఒకప్పట్లో డౌన్ అయిపోయిన 1,00,000 రూపాయలు తెచ్చిచ్చారు. కానీ ఆ నమ్మకం బట్టి ఈరోజు క్లాస్ సార్ కలవాలని, ఇదే నడప తిరిగి నేను ఎదగాలని, నేను కూడా సంపాదించాలి, లేడీస్ వంటింటే గుండెలు కాదని చెప్పారు సార్ కూడా. వంటింట్లో నుండి కూడా డబ్బు సంపాదించాలి, ఇంట్లోనే ఉండి కూడా అప్రమే వంట చేసేటప్పుడు కానీ ఇంట్లో తిరిగేటప్పుడు కానీ నేను మామూలుగా అప్రమేషన్ చేసుకుంటానే ఉంటా. డబ్బు సంపద పాట పాడమని చెప్పారు సారు. వీడిలాగా చెప్పారు, డబ్బు సంపద డబ్బు సంపద డబ్బు సంపద ఇదే పాట పాడమని. ఎక్కడ గుడి లేకపోతే కూడా డబ్బు సంపదే అంటే సార్ గుడి దర్శనానికి వెళ్ళాను నేను. దర్శనానికి గోవింద అంటే డబ్బు సంపదే వచ్చేసి నాకు. ఏమమ్మా మా కూడా స్నేహితులు వచ్చారు, ఏం కానీ నువ్వు గోవింద అనుకుండా డబ్బు సంపద అన్నావు ఏమన్నా, ఏమి నాకు అది వచ్చేసింది అని చెప్తాను నేను. అలా నేను ఇదైనా నన్ను ఇంకా ముందుకెళ్తాను, నేను ధనవంతుడు అయిపోయినా, నాకు ఎలా సంతోషంగా హ్యాపీగా ఉన్నది. డబ్బు సంపద డబ్బు సంపద అని ఆనందంగా ఉన్నాను. గురువు సార్ బాబు సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపించుకున్నాను. ఇంత నా విన్నపం ముగించుకుంటున్నాను.
Thank you.
ఉండే ధనవంతులకి, కోటేశ్వర్లకి, అందరికీ, నా గురువు గారికి అందరికీ నా హృదయపూర్వకంగా వందనములు. నేను ఇది రెండోసారి ఇక్కడికి గురువుగారి దీనికి వస్తూ ఉండేది. మామూలుగా నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా బాగా నాకు ఏమనుకునేదంతా జరిగింది. ప్రతి ఒక్కటి ఏది అనుకుంటే విశ్వమణితో విశ్వం నాతో కనెక్టెడ్ అయిపోయింది. నేను అనుకున్నట్టుగా ఈరోజు 11 కదా వస్తానని మొన్నే చెప్పిన, 11 కరెక్ట్గా ఇక్కడికి వచ్చే కొద్దికి 11. జనాలకి అందరికీ నీళ్ళు సప్లై చేస్తా. మొత్తం ఇది మనం అనుకునేది పొద్దుపోయేదాకా నాకు నైట్ 9 దాకా ఉంటుంది ఆర్డర్. ఈరోజు ఎట్ట బాగుండదు నీకు అన్నారు. నాకు పొద్దుపోయేదాకా రాదు సార్, ఫోన్ కూడా రాదు. నేను చెప్పేసినాను, పోయిన నెల చెప్పేసిన, రేపు నెల 23వ తేదీ ఒక ఫోన్ కూడా రాదు సార్, నాకు ఆర్డర్ ఉండదు. నీ ఎట్ట బా నీకు రాత్రి 10 దాకా వస్తుంది, నైట్ 11 పోతావు కదా, ఎట్ట తోలుతావు అన్నారు. నాకు ఆర్డరే రాదు, నేను అందరికి చెప్పేస్తాను, రానే రాదు. నేను ఈరోజు చెప్పేస్తే రాయేసినాను సార్, ఖచ్చితంగా రాదన్న. బోరైనా ట్యాంక్ వాళ్ళు ఎవరు చూసినా ఏం బా నువ్వు, నాకైతే డౌట్ ఉండదని. మళ్ళీ ఈరోజు అదే మరిగా తెల్లారితే పోయినా 2 లోడ్లు ఆర్డర్ అందరికీ తాగేదాని కొరకు వదిలేసి సప్లై చేసి నేరుగా 10:30కు నేను పోయి కరెక్ట్గా బస్సులో వచ్చేయాల. ఫస్ట్ సీట్ అంటే కర్ణాటక బస్ కరెక్ట్గా ఫస్ట్ సీట్ దొరికింది. నేను వీడికి వచ్చే కొద్దికి 11 నాకు టైం తెలిసింది, 10:40కి నేను ఇక్కడికి వస్తానని. ఉదయం ఆడనేసి అక్కడికి వెళ్ళినా. మళ్ళీ ఆడపోతే మళ్ళీ సెల్లు చూస్తే ఇక్కడ, మళ్ళీ అక్కడి నుంచి నడిచి ఇక్కడికి వచ్చే కొద్దికి కరెక్ట్గా 11 టైం. నేను అనుకునేది అంతా కరెక్ట్గా సెలక్షన్ అయిపోయింది. నాకు లోడ్ లేదనేసి ఆర్డర్ అందరూ నిలిపేద్దరు. నాది నైట్ 10 దాకా వస్తానే ఉంటుంది ఆర్డర్. నాకు నిలికే రెస్ట్ అనేదే ఉండదు సార్.
ఎప్పుడు చూసినా ఎవరైనా ఏం బా నీకు పోతానే ఉంటుంది అంటారు. వర్షమైనా ఎండైనా ఏమైనా నాది వస్తూనే ఉంటుంది ఆర్డర్.
Very good,
నేను అనుకునేది ఏదైనా సాధించేస్తాను.
thank you
నేను ఆ టైం అయినా సరే ఏం బా నీకు ఈరోజు అవుతుందంటే నాకు పొద్దుమే దాకా ఉంటుంది సార్ నైటు ఫోన్ అనేది గ్యాప్ ఉండదు. ఇక్కడ వచ్చినాను ఒకే 2 ఫోన్లు వచ్చింది, అదే చెప్పినాను, అది ఎవరు కంపెనీ కాలు, మామూలుగా ఆర్డర్స్ అనేది రాలేదు. అదే మరిగా నాకు ఏమనుకుంటే అన్నీ గురువు గారి గురించి నాకు అన్నీ సెలక్షన్ అయిపోయి నేను హ్యాపీగా సంతోషంగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ధనవంతుల కోటేశ్వర్లకి కృతజ్ఞతలు, మా గురువు గారికి కృతజ్ఞతలు.
thank you thank you thank you
Thank you thank you thank you. స్టేజ్కి గాను కృతజ్ఞతలు.
thank you
ఇక్కడికి వచ్చేసినటువంటి అదృష్టవంతులకి ధనవంతులకి చాలా చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా విశ్వమణి బాబు గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
thank you thank you
నేను సంవత్సరం కిందట యూట్యూబ్లో సార్ గురించి విన్నాను. విని సార్కు ఫోన్ చేశాను. ఫోన్ చేసి సార్ క్లాసు యూట్యూబ్లో ఇక్కడ తిరుపతిలో ఫస్ట్ క్లాస్ జరిగింది. ఫస్ట్ క్లాస్ జరిగితే ఆ క్లాస్లో కొంతమంది ఇదే విధంగా మైక్ తీసుకుని మాట్లాడుతున్నారు. నేనేమనుకున్నానంటే సారే తన బంధువులను తీసుకొచ్చి మాట్లాడిస్తున్నాడేమో అని అనుకున్నా.
very good.
అనుకొని తర్వాత కొన్ని క్లాసులు హైదరాబాదు, రాజమండ్రి ఇలాంటి క్లాసులు వింటా ఉంటే దాంట్లో ఒక సార్ ఏమంటే వాళ్ళ స్టూడెంట్స్కి సీట్లు రావాలని చెప్పి ఏదో abbreviation చేశాడంట.
Anantapur, Anantapur
చేస్తే అందరికి వచ్చినాయి కానీ ఒక స్టూడెంట్స్కి రాలా, ముగ్గురులలో
ముగ్గురికి 25లో 22 మందికి వచ్చింది.
కొంతమందికి రాలా. దాన్ని చూసే నేను చూసి అప్పుడు నమ్మిన సార్ని, అదో ఇదేదో మంచిదే ఉందని. అప్పటి నుంచి నేను యూట్యూబ్లో సార్ని చూస్తూనే ఉన్నాను. కానీ సార్ క్లాస్ కలవాలనుకుంటా ఉన్నాను. యూట్యూబ్లో కొన్ని కొన్ని వస్తున్నాయి మర్రి చెట్టు అలాంటివి. అలాంటి అబ్రివేషన్ మర్రి చెట్టు చేశాను. చేస్తే అది సక్సెస్ అయింది, జరిగింది, నేను అనుకున్నది జరిగింది.
ఏం జరిగింది? Very good
జరిగినప్పటి నుంచి సార్ క్లాస్ని కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను. తర్వాత ఏప్రిల్ 23వ తేదీ తిరుపతిలో ఉంటుందని చెప్పి యూట్యూబ్లో చూశాను. చూసి ఏ రోజైనా సరే ఆ రోజు కలవాలనుకొని వచ్చినాను. నేను చాలా ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతున్నాను. అవన్నీ కూడా సార్ క్లాస్ విన్న తర్వాత అవన్నీ మనము సక్సెస్ అవుతామని తీర్చేస్తామని అనే ఉద్దేశంతో నాకు మెదిలింది. ఈరోజు సార్ చెప్పినటువంటి క్లాస్ చాలా అద్భుతంగా ఉంది.
very good,
sir చెప్పినట్టు అన్నీ చేస్తే మనం ఏ స్టేజ్కైనా ఎదగుతామని నాకు చాలా నమ్మకంగా ఉంది.
thank you, super.
నాతోటి ఇక్కడికి వచ్చేసిన అదృష్టవంతులకు, కోటేశ్వరులకు నా కృతజ్ఞతలు. నేను ఫిబ్రవరి 5వ తేదీ బాబు సారు క్లాస్కు రావాలనుకున్నాను. ఆ రోజు రాలేకపోయినాను. అప్పటి నుంచి ఎప్పుడు తిరుపతిలో క్లాస్ ఉందని నేను యూట్యూబ్లో చూసుకుంటానే ఉన్నాను. కానీ ఏప్రిల్ 23వ తేదీ అని ఉంది. ఏప్రిల్ 23వ తేదీ కూడా నేను మిస్ అవ్వకుండా సార్ క్లాస్కు నేను పోవాలని అఫర్మేషన్ చేసుకుంటా ఉన్నాను. సార్ దయ వల్ల నేను క్లాస్కు రాగలిగినాను. మళ్ళీ నేను ఇదే క్లాస్కు వచ్చి సార్ చెప్పిన వాక్యాలన్నీ నేను పాటించి ధనవంతురాలు కావాలని ఆశిస్తున్నాను. అందరూ కానీ కావాలి.
సారు క్లాసు చాలా బాగా చెప్పినారు, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. సారు చాలా బాగా చెప్పినాడు. చాలా చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలాగా విడమర్చి నిదానంగా అన్నీ చెప్తా వచ్చినాడు.
Thank you,
Thank you sir.
వాళ్ళకి అందరికీ నా పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారాలు. మా బాబు మణి సార్ గారికి నా పాదాభివందనాలు.
thank you, thank you.
నేను ఫిబ్రవరి 23వ తారీఖున నేను ఆవు ఒకటి ఆవులోనే పట్టి పట్టి లాస్ అయిపోయినాను, లక్షలు లాస్లో అయిపోయినాను. నేను వచ్చి కార్పెంటర్ పని చేస్తాను, అంగడి పెట్టుకుని ఉన్నాను. పిల్లల్ని ఇద్దరు ముగ్గురు పని చేస్తూ ఉంటారు పని వచ్చినప్పుడు. అప్పుడు నాకు ఇల్లు కట్టినాను, ఇప్పుడు కొత్తదిగా ఇల్లు కట్టి నేను ఇల్లు కట్టకుండా ఉన్నాను. మేము ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లు, ఒక అన్న తమ్ముడు. అందరూ నన్ను కొంచెం ఇదిగా మాట్లాడేవాళ్ళు. నేను ఇప్పుడు ఇల్లు కట్టినాను, కాపురం పోయినాను. నవంబర్ 30వ తేదీ దాకా కాపురం పోయినాను. ఆవులన్నీ పట్టి పట్టి నిండా లాస్ అయిపోయినాను, ఒక 10-15 లక్షలు లాస్ అయిపోయినాను. అది ఎట్రా తీర్చే మళ్ళీ ఆవు పట్టేదానికి పోయినాను, వదలలే నా నమ్మకాన్ని. ఎట్టయినా ఈ ఆవులన్నీ మనము ఎదగాలి అటనేసి పని చేస్తాను, ఆవులు చూసుకుంటాను, అన్నీ చూసుకుంటా ఉన్నాను. అప్పుడు ఎట్టా మనం ఇట్నే పోతే మనం చూసే వాళ్ళందరూ కొంచెం ఇదిగా తలుస్తారు కదా అటనేసి, మనం చూస్తే కొంచెం ఇదిగా చూస్తూ ఉంటారు అనేసి ఆలోచన చూస్తా ఒక చింతమానం ఉండింది. అక్కడ పోయి కూర్చున్నాను. బెజారు అనిపిస్తూ ఉండింది. మా మామ మా బామ్మ అది వచ్చినాడు, ఆడ ఇద్దరు కూర్చుంటూ ఉన్నారు. నేను సపరేట్గా కూర్చొని యూట్యూబ్ చూస్తూ ఉంటున్నాయి. చూస్తూ ఉండేటప్పుడు ఎట్రా బతికేది అటనేసి పట్టుకుని పోయేదంతా ఏదో ఒకటి అయిపోతూ ఉంది, మనం ఎట్టా అటనేసి చూస్తూ ఉంటే ఇప్పుడు సార్ గారిది యూట్యూబ్లో వచ్చింది. నేరుగా 2 గంటలు అయింది, తినలేదు ఆ రోజు కూడా అన్నం. నేరుగా ఇంటికి పోయినాను, మా భార్యకు చెప్పినాను ఈ మరి యూట్యూబ్లో వస్తుంది అనేసి. దాన్ని నమ్మేది కానీ నేను అయితే కొందరు తంత్రాలు అది ఇది చేస్తూ ఉంటారు. మా ఊర్లోనే కొన్ని మా అన్నదమ్ములు ఏదో అది ప్రశ్న చెప్పకూడదు. ఇదంతా నేను ఆవులు చనిపోతే కూడా నేను దాని గురించి పట్టించుకునే దేవుడు చూసుకుంటాడు, ఆ రోజు ఒకరోజు మనం ఎదగతాము అటనేసి ఇది చేసుకొని చూస్తుంది. ఫిబ్రవరి నుంచి సార్ చెప్పినారు యూట్యూబ్లో ఇది డబ్బు సంపద డబ్బు సంపద అటనేసి. కొంచెం బాధ అనిపించేటప్పుడంతా మనసుకు డబ్బు సంపద డబ్బు సంపద డబ్బు సంపద అంటే ఆ బాధ అనేది మనసులో ఉండేది లేదు నాకు. కొన్ని రోజులు ఏడ్చుకుండేవాడిని కూడా నేను. ఒకరిని ఇంతవరకు ఒక రూపాయి ఏమారిచ్చింది లేదు, మంచిగా నీతిగా బతుకుతూ ఉన్నాను. పనుల పైన కూడా కూలీ వాడికి వచ్చినప్పుడు ఎక్స్ట్రాగా డబ్బులు ఇచ్చేస్తాను కానీ వాని డబ్బునంతా నోట్లో కొట్టేవాడిని కాదు. అందరికీ మంచిగా చేస్తా ఉన్నాను. ఆ నమ్మకం నాకు ఏ రోజున ఒకరోజు దేవుడు ఏడో ఒక చూపిస్తాడో అటనేసి పోయేవాడిని. ఆ రోజు దేవుడిని మారుతూ విశ్వమని బాబు గారు నాకు కనిపించినారు.
దాంతో నేను ఖచ్చితంగా పైకి వస్తాననేసి నా పట్టుదల ఉంది. నేను సొంత వాళ్ళని, అక్కచెల్లిని, అన్నదమ్ముని, ఎవరిని మామ బామది ఎవరిని నమ్మేవాడు కాదు. నేను ఒకడే ఏదైనా సాధించాలనేసి పట్టుదలతో 23వ తేదీ నుంచి ఈరోజు 23వ తేదీ వరకు నేను సారు 3:45 లే టైం చెప్పినారు. నాకు 2 గంటలు అయితే కూడా టైం చూసేవాడిని, 12:30 కూడా టైం చూసేవాడిని. నాకు నిద్ర వచ్చేది లేదు. ఎట్టయినా ఎదగాలి, ఎదగాలి, కష్టపడాలి, ఎదగాలి, ఒకరిని ఏమారించకూడదు, కష్టపడాలి, ఎదగాలి, ఇది పెట్టుకున్నాను. అయితే నేను చదువుకోలేదు సార్. సరే అనేసి ఆ నమ్మకంతోనే ఈరోజు ఈ క్లాస్కి ఎట్టయినా రావాలి, ఈ పట్టుదల మనం పెట్టుకుని ఖచ్చితంగా ఎదగాలి అనేసి ఈ క్లాస్కి వచ్చినాను సార్. ఈ క్లాసుకి వచ్చినందుకు బాగా మంచిగా చెప్పినారు. ఇంకా ఈ క్లాసు నుంచి ఇంకా క్లాస్ పెట్టేటప్పుడంతా నేను వస్తాననేసి ఇంకా మంచిగా చేసుకోవాలనేసి అందరినీ కోరుకుంటున్నాను. మీ పాదాభివందనాలు.
Thank you, thank you,
ఈ ధనవంతులకు కోటీశ్వరులకు నా ప్రాధాన్య అభినందనలు. నేను రెండు నెలల కిందట విశ్వన్ బాబుకు ఫోన్ చేసినాను. సార్ ఇట్లా పరిస్థితి సార్, పనులు టైట్గా ఉన్నాయి, నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను, పనులు ఇబ్బంది అండి. ఒక నెల రోజులు పనికి పోలేదు. పోకపోవడం వల్ల చాలా టైట్ అయింది డబ్బుల గురించి. సారు ఇట్లా చేయమని అది వీడియో పంపించాడు. పంపించిన తర్వాత నేను చేశాను. చేసిన తర్వాత ఒక రెండు వారాల తర్వాత రెండు వారాలు చేసినాను. చేసిన తర్వాత వేరే డబ్బులు నాకు రావాల్సిన డబ్బులు వాడు ఇవ్వను అది ఇది అని చెప్పినాడు. అంతకుముందు ఇయ్యను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పినాడు. వాడే ఫోన్ చేసి నా బాండు రాపిస్తాను, పలానా టయానికల్లా ఇస్తానని చెప్పాడు. చెప్పిన తర్వాత సరేలేని చెప్పాను. ఒక ఈ 3 రోజులు 4 రోజుల కిందట ఒక 10,000 డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినాడు. అందువల్ల నేడికి రావాల్సింది వచ్చింది. క్లాసు బాగా చెప్పారు. ఆ క్లాసు చాలా బాగా అర్థమైంది.
కోటీశ్వరులకి ధనవంతులకి నా కృతజ్ఞతలు. అదేవిధంగా విశ్వమణి బాబు గారికి నా పాదాభివందనాలు.
thank you.
నేను ఈ వీడియో విశ్వమణి బాబు గారి వీడియోలను ఒక 9 నెలలుగా చూస్తున్నాను. చూస్తూ చూస్తూ చూస్తూనే ఉన్నాను. కొద్ది రోజుల కాడ నుంచి నా మైండ్ అనేది కొంచెం ఏదో ఇక్కడ మనసు ఉంటే ఎక్కడో వెళ్ళిపోతుంది. వీడియోలను చూస్తూ చూస్తూ ఒకరోజు క్లాస్కి ఫిబ్రవరి 5వ తేదీన క్లాస్కి వచ్చాను. అక్కడి నుంచి విశ్వమణి గారు చెప్పినట్టు చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఈ క్లాస్లో ఉన్నాను. నా మైండ్ అనేది ఎటో వెళ్ళిపోయేది. అట్టాడిది ఈ వీడియోలో ఇక్కడ ఈ రెండో క్లాస్కి వచ్చినప్పటి నుంచి నా మనసు అనేది ఎటు ఇటు పోకుండా ఫస్ట్ నుంచి ఇక్కడనే ఉంది. అదేవిధంగా డబ్బు కూడా 50,000 డబ్బు నాకు వచ్చింది. ఈ వీడియో చూసింది, ఈ వీడియోలను చూసి మళ్ళీ ఒకసారి నాకు 50,000 డబ్బు కూడా వచ్చింది. అదేవిధంగా చేస్తూ చేస్తూ మళ్ళీ ఒక 10 డేస్ బ్యాక్ కూడా మళ్ళీ 50,000 అనేది నాకు వచ్చింది రెండోసారి.
Super.
ఇంతటి అవకాశం నాకు కల్పించినందుకు విశ్వమని గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
Class అనేది చాలా బాగుంది.
Okay, భయపడకు, భయ.
Thank you sir. నాకు చిన్న అవకాశం కల్పించినందుకు విశ్వమని చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you,
ఐశ్వర్యవంతులకి, తెలివైన వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు, నా కృతజ్ఞతలు. అదేవిధంగా మన గురువు గారు విశ్వమణి బాబు గారికి కూడా నా కృతజ్ఞతలు.
thank you.
Sir, ఈ క్లాస్ నేను ఫస్ట్ టైము ఇక్కడికి రావడము. నేను ఇంతకుముందు ఒక 2 నెలలు ముందుగా నేను యూట్యూబ్లో చూసి కనెక్ట్ అయ్యాను. ఇక్కడికి వచ్చినందుకు నాకు కొంచెం పాజిటివ్గా జరుగుతుందనేసి నేను ఆశిస్తున్నాను. Thank you sir. Class అయితే సూపర్గా ఉంది సార్, బాగుంది.
ఇక్కడికి వచ్చినటువంటి కోటీశ్వరులు, ధనవంతులకు అందరికీ కృతజ్ఞతలు, గురువు గారికి కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you.
నేను మార్చి 28 నుండి సారు వీడియోలు చూస్తున్నాను, కొన్ని అంటే చేస్తున్నాను, కానీ ఇంకా నాకు ఏమీ ఇంకా రిజల్ట్ రాలేదు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో నాకు టైం దొరక్క నేను చేయలేకపోతున్నాను. అందుకు క్లాస్కి ఎలాగైనా నేను అనంతపూర్ అని చెప్పారు, నాది అనంతపూరే. ఈ మంత్ 29 నెక్స్ట్ మంత్ అని చెప్పి చెప్పారు. అని నేను తిరుపతికి రావాలని చెప్పి కాల్ చేశారు రెండు తోళ్ళు, రాండి వచ్చేసేయండి అని చెప్పాడు. వచ్చి చూసి క్లాస్ చాలా అద్భుతంగా ఉంది సార్,
అక్కడ చూడు, అక్కడ చూడు.
అందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.